రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట మండలంలోని ముస్కాన్పేట గ్రామంలో ఐకేపీ సెంటర్లను సందర్శించడం జరిగింది. రైతులను వివరాలు అడిగి తెలుసుకుని రైతు కూలీ సంఘం నాయకులు రైతులకు పలు సూచనలు ఇవ్వడం జరిగింది. రైతు కూలీ సంఘం నాయకులు రైతులతో మాట్లాడుతూ తడిసిన వడ్లను ఎలాంటి షరతులు లేకుండా ఇబ్బంది పెట్టకుండా రైతుల నుండి వడ్లు కొనుగోలు చేయాలని, అదేవిధంగా కాంటా తూకం జోకిన వెంటనే రసీదు ఎన్ని క్వింటార్లు ఎన్ని డబ్బులు వస్తాయని వెంటనే రసీదు ఇవ్వాలని ప్రభుత్వాన్ని ఐకేపీ సెంటర్ యజమానులకు డిమాండ్ చేయడం జరిగింది. రసీదు ఇవ్వని ఎడల రైతులు మోసపోవడం జరుగుతుంది. లారీ లోడు చేసుకుని మిల్లుకు పోయిన తర్వాత మిల్లు యజమానులు వడ్లు నాయి నల్లబడ్డాయి, తాలు ఉన్నది, దోమ ఉన్నదని పేర్లతో ఐకేపీ సెంటర్ యజమానుల ద్వారా రైతులకు తెలియజేసి ప్రభుత్వం చెప్పిన ధర కాకుండా మిల్లర్లు చెప్పిన ధరలకు రైతులు అమ్ముకోవడం జరుగుతుంది. ఏమీ తోచని భయాందోళనతో రైతు మిల్లర్లు ఐకేపీ సెంటర్లు చెప్పిన ధరలకు తలవంచక తప్పలేదు. దీన్ని ప్రభుత్వం వెంటనే స్పందించి ఐకేపీ సెంటర్లకు ఆర్డర్ చేసి సూచన జోకిన వెంటనే రసీదు ఇవ్వాలని ఐకేపీ సెంటర్లకు తెలియజేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో తెలంగాణ రైతు కూలీ సంఘం రాష్ట్ర కోశాధికారి బామండ్ల రవీందర్, జిల్లా కార్యదర్శి మాషం ఆంజనేయులు, రైతులు కనకయ్య, లచ్చవ్వ, వెంకటరెడ్డి తదితరులు పాల్గొనడం జరిగింది.